Hello guys, welcome back to Gagana Entertainment world. So ఈరోజు మేము శని సింగపూర్ దగ్గరున్న శనీశ్వరుడు టెంపుల్కి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ శనిదేవుడి టెంపుల్ ఉంటుంది అనమాట. సో నేను మామ మా మామయ్య మా డాడీ ఇక్కడ పూజ చేయడానికి శనిదేవుడికి సామాన్లన్నీ కొనుక్కొని లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇదే ఎంట్రన్స్. ఇలా పూజ సామాన్లన్నీ పట్టుకొని మేము లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ పూజ చేస్తే మనకున్న శని అంతా పోతుంది. అందుకే మా డాడీ ఇంకా మా మామయ్య ఇక్కడ పూజ చేస్తున్నారు. చూడండి, మేము పూజ చేయడానికి వెళ్తున్నాం. ఇక్కడ ఆయిల్తో పూజ చేస్తారనమాట. శనీశ్వరులకి తైలాభిషేకం అంటారు. ఆయిల్తో పూజ చేస్తారు. మన చేతులతో ఆ శనిదేవుడికి ఆయిల్ పోసేసి ఇంకా మేము పూజ చేస్తాం అనమాట. చూడండి, ఇది ఇది ఫస్ట్ స్టార్టింగ్. మేము నైట్ టైంలో వెళ్ళాం కాబట్టి లైటింగ్స్తో ఫుల్ మంచిగా అనిపించింది. మాకైతే ఫుల్ బాగుందన్నమాట. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము ఈ టెంపుల్కి వచ్చి. ఈవినింగ్ టైం కదా, చాలా ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా శనీశ్వర దేవుళ్ళకి పూజ చేసేసి ఇంకా మేము కాసేపు ఫొటోస్ దిగేసి నవగ్రహాల దేవుళ్ళని కూడా మొక్కుకున్నాం అనమాట. ఇక్కడ పూజ చేసేసి ఇంకా మేము కొన్ని సెల్ఫీస్ దిగేసి అలా కొంచెం టైం స్పెండ్ చేసి ప్రసాదం తినేసి ఇంకా మేము బయలుదేరిపోయామన్నమాట ఆ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి. ఇంకొక ప్లేస్ ఎక్కడో ఏంటో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ప్లీజ్ ఈ వీడియోని, ఆ వీడియోని, ఇంకా వచ్చే వీడియోని కూడా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము మరెన్నో వీడియోస్ పెడుతూ ఉంటాం మీకోసం.
నువ్వు పెట్టు అన్నీ, నువ్వు చెయ్యి.
So please like, share and subscribe to my channel. Bye guys.
Daddy తీసుకుంటూ నువ్వు పట్టుకోకనే.
సరే.
మాలేసి
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి.
జమ్మి చెట్టు కాదు, పాలు వెళ్తాయి ఇది.
ఏంది బేటా?
ఇంత దూరం వచ్చి
అర్థం కాలే.
ఏం చెప్పలే.
ఇక్కడ
ఫోటోగ్రఫీ.